Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ వచ్చేసి కచ్చా కైరికా జ్యూస్. అంటే మామిడికాయలు ఇప్పుడు కచ్చా కచ్చా ఉంటాయి కదా, ఈ టైంలో మనం జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను పెద్ద సైజు 3 తీసుకున్నాను. ఇందులో ఒకటి మాత్రం కొంచెం మగ్గింది నాకు. కచ్చా కాయలు అంటే కచ్చా కాయలు తీసుకుంటే బాగుంటుంది అనమాట. దీన్ని మనం ఫస్ట్ ఏం చేయాలంటే వాష్ చేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత దీని జ్యూస్ ఎలా చేస్తామని మనం చూపిస్తాను నేను. దీంట్లో మనకి ఎన్ని వాటర్ కావాలి, ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ వేసాను. మీ ఇష్టం 3 కూడా వేసుకోవచ్చు. దీన్ని ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత పీల్ తీసి రసం తీస్తాం అనమాట. ఇది సమ్మర్లో మనకు మామిడికాయలు కచ్చా మామిడికాయలు వచ్చేస్తాయి, పండు మామిడికాయలు కూడా వచ్చేస్తాయి కదా. సో ఇలా చేసుకుంటే కచ్చా కైరికా జ్యూస్ అని చాలా బాగుంటుంది టేస్ట్. నేను చూపిస్తాను మీకు ప్రాసెస్. ఒక 3 విజిల్స్ ఇప్పించిన తర్వాత చూపిస్తాను మీకు. ఉడికిచ్చాను నేను, కలర్ చేంజ్ అయిపోయాయి. సో
చల్లారాక దాన్ని పొట్టు తీసి దానిలో గుజ్జు తీసుకోవాలి. మామిడికాయను కూడా మంచిగా పిసుక్కోవాలి. పిక్కని బాగా గుజ్జు తీసేసుకుంటే దాన్ని మనం ప్యూరీ
కచ్చా మామిడికాయలు కచ్చా ఉడకబెట్టాం కదా, మనం బాగా పిసికేసి ఇలా మొత్తం పిసుకొని తీసుకోవాలి. దీన్ని మళ్ళీ నేను స్టవ్ పైన పెడుతున్నాను. ఇందులో మనం ఓన్లీ ఉడికిచ్చాము, అందులో తగినంత షుగర్ వేయాలి, ఎందుకంటే పుల్లగా ఉంటాయి కాయలు. రుచికి తగ్గంత షుగర్, నేను కొంచెం షుగర్ ఎక్కువనే వేస్తున్నాను. షుగర్ వేసాం కదా, షుగర్ మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి మీరు. ఇది ఇలా లమ్స్ లమ్స్గా ఉన్నాయి కదా, ఇదంతా ఇలా బాగా మెత్తగా అనేసుకోవాలి, లమ్స్ లేకుండా, తాగేటప్పుడు మధ్యలో మధ్యలో రాకుండా. ఒక చన్నీ ఉంటే చన్నీలో వేసి మనం అలా అలా చేస్తే కూడా మనం లమ్స్ లేకుండా అవుతుంది. షుగర్ వేసాం కదా, కొంచెం వాటర్ వేస్తున్నాను నేను ఇందులో. అండ్ జీరా పౌడర్, జీరాని జీలకర్రని వేయించేసి పొడి చేసుకున్నాను. దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇది అనమాట. దీని ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది తాగేటప్పుడు. ఇది మనం తాగేటప్పుడు కొంచెం ఐస్ క్యూబ్, చల్ల నీళ్ళు ఐస్ క్యూబ్స్ వేసుకొని గ్లాస్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది ఇది, పుల్ల పుల్లగా జీరా ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ఒక్కసారి చేసుకొని తాగండి, సమ్మర్ మొత్తం ఇదే తాగుతారు. ఎందుకంటే ఆ జీరా ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. మనం ఇందులో షుగర్ యాడ్ చేసాము, కచ్చి మామిడికాయలు తీసుకున్నాం కదా, సో ఆసమ్ ఉందండి టేస్ట్ అయితే. మీరు ఇలా మీ దగ్గర ఎన్ని మామిడికాయలతో సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే please like, share, subscribe. Thank you for watching, thank you for support.